చెప్పండి అన్న ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మేము మేము కొనుక్కొని నాలుగు సంవత్సరాలు అవుతుంది అన్న నాలుగు నాలుగు సంవత్సరాలు అయింది లేఅవుట్ చేసి టూ థౌసండ్ సెవెన్ లో చేశారంట లేఅవుట్ సర్వే నెంబర్ వన్ లో ఉందని చెప్పి ఇవాళ వచ్చి కూల్ పొద్దున పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు ఆరు గంటలకు వచ్చారు సామాన్ ఏం కాల్ చేసుకునే టైం లేదు వాటి నుంచి కూల్ అవుట్ వస్తూనే ఉన్నారు నోటీస్ ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు మేము ఐదు సంవత్సరం నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నాము హౌస్ కరెంట్ బిల్లు ఉన్నాయి నల్ల బిల్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి జీ ప్లస్ వన్ గవర్నమెంటే ఇచ్చింది మాకు పర్మిషన్ లేఅవుట్కి పర్మిషన్ ఇచ్చిండు మరి లేఅవుట్ చేసినప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు మరి గవర్నమెంట్ ఆఫ్ ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ గడిచినారు ఎల్స్ గడిచినారు మున్సిపల్ లో పర్మిషన్ ప్లస్ వన్ టూ థౌసండ్ నైన్టీన్ లో వన్ పర్మిషన్ తీసుకున్నా మేము పర్మిషన్ కాపీ ఉంది హౌస్ ట్యాక్స్ ఉంది ఐదు సంవత్సరాలు హౌస్ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ మొన్న కూడా వచ్చి కట్టుకొని పోయి మున్సిపాలిటీ వాళ్ళు ఆ సరే వాళ్ళు ఎవరు కోర్టులో ఇస్తున్నారు కోర్టు కేసు కూడా నడుస్తుంది వీళ్ళు వాళ్ళు పొద్దున్న వచ్చినారు కదా మొత్తం ఏం లేదు మొత్తం నోటీస్ కాదు కదా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు వచ్చి కొడుతూనే ఉన్నారు డైక్ట్ ఇంత ముందు ప్రభుత్వాలు ఏం టచ్ చేయలేదు వీడు కాంచే రేవంత్ రెడ్డి గారు కాంచే ఇది మొత్తం జనాల్ని భయపెట్టేయడం ఒకటి మొత్తం జనాల్ని భయపెట్టేయాలి దోసుకొని తినాలి అంతే ఇప్పుడు సర్వే నెంబర్ వన్ లో కొడుతున్నారు సర్వే నెంబర్ వన్ మొత్తంలా ఒకటే ప్లాట్ ఉందా ఓన్లీ రెండు వందల కదాలే ఉంది సర్వే నెంబర్ వన్ మొత్తం ఎందుకు కొట్టులేదు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకున్నారు సర్వే నెంబర్ వన్ లా అవన్నీ ఎందుకు మరి వాళ్ళు ఎవటో వాళ్ళు పెద్ద పెద్ద పడవాళ్ళని టచ్ చేసు ఓన్లీ చిన్న చిన్న రూమ్ వాళ్ళని చిన్న చిన్న ఏదైతే రెండు వందల గజాలు వంద గజాలు ఏదైతే మేమైతే ఏదైతే పెద్దగా ఇష్యూ ఏమో వాళ్ళే కూలగొట్టు ఇల్లు పోయింది సమానంత రోడ్ల మీదే ఉంది మొత్తం అంతా అంతా రోడ్ల మీద ఉంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కనీసం మేము అడిగినాం పొద్దున్నే అడిగినాం హైడ్రా ఇన్స్పెక్టర్ వచ్చిండు వచ్చినప్పుడు అడిగినాం మాకు ఒక రెండు రోజులు టైం ఏంటి కాల్ చేసుకునే కంటే లేదు చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో కాల్ చేసుకొని లేదంటే గుల్లు కొట్టేస్తాం మేము తీసుకుంటున్నారు పుంజుకుంటున్నారు అవతల పడేస్తున్నారు ఇంకో ఇల్లు లేదు ఇది ఒకటే మేము కొన్నది ఇది ఒకటే ప్రాపర్టీ ఇది ఒకటే కష్టపడి కష్టపడి కొనుక్కున్నాం మేము అది అది కూడా మేము రేకులే మేము వేసుకున్నాం అది చెప్పండి నోటీసులు అంటే ఏమి ఇవ్వలేదు మాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చిర్రు స్టార్ట్ చేసేసారు మా పిల్లలు లేవలేదు పట్టుకొని కూర్చున్నారడ మా అతే వాళ్ళు వాళ్ళు లేస్తే మేము వెళ్ళాలి మేము ఎక్కడ ఉండాలి ప్రభుత్వానికి తెలియాలి మేము ఓట్లేయలేదా మేము ప్రభుత్వ జనాలం కాదా ఓట్లు వేస్తేనే గెలిచారు కదా మరి ఒక్కరు వచ్చి ఒక్కరు ఆదుకుంటాము అని కూడా కనీసం ఏంది సొల్యూషన్ ఏంది కూడా చెప్పట్లేదు దానికి ఒక ఆన్సర్ అన్న చెప్పాలి కదా ఇల్లు పోయిందమ్మా పరిస్థితి ఏంది అంటే రోడ్డు పైన ఉన్నాము ఇక రోడ్డు మీదనే ఉన్నాము ఇంకా మీకు ఎక్కడ ప్రాపర్టీస్ ఏం లేవు ఊర్లో ఇంత ఎకరం అంత భూమి ఉంటే అది అమ్ముకొని వచ్చి ఇక్కడ కనుక్కున్నాము ఇప్పుడు ఆడ ఉండడానికి కూడా ఏం లేదు ఈడ కూడా లేదు అసలు ఉండడానికి ప్లేస్ లేదు మేము ఆధారపడి ఉన్నది ఏదో నాలుగు షెడ్లు వేసుకొని రెండు రెంట్లు ఇచ్చుకొని రెంట్ల మీద బతుకుతున్నాము ఇప్పుడు ఆ షెడ్ లేదు రెంట్లు లేవు మేము ఎట్లా బతకాలి మేము ఎట్లా ఉండాలి వాళ్ళు ఎప్పుడు రాలేదు అది కూడా రెండు వందల ఎట్లొచ్చింది ఇంత సడన్గా సీలింగ్ బూమ్ అంటున్నారు వాళ్ళు సీలింగ్ ల్యాండ్ ఇది ఒక్కటేట్లో కొలబడతారు సీలింగ్ ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ అంటారు సీలింగ్ ల్యాండ్ సర్వే నెంబర్ వన్ ఇరవై మూడు ఎకరాలు ఉంది అలా ఏమైంది గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా వాళ్ళ అలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అంటారు గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది ఎంత పెన్సింగ్ చేసిరు వాళ్ళు మరి అది కూడా తీయమంటే ఆయన అడుగుతాయనే నా మీదకి కొట్టడానికి కొరకు వస్తున్నాడు హైడ్రా ఇన్స్పెక్టర్ అంట ఆ కొట్టిరు మా నాన్న కొట్టిరు లోపలేరు నన్ను కొట్టినారు వాళ్ళు సెక్యూరిటీ కార్డు తీసుకొని మొత్తం వచ్చి ఇక్కడ దాకా వాళ్ళు అసలు పోలీసులు కాదు వీళ్ళు పోలీసులు మీదే చేసారు అంటారు వీళ్ళు హైడ్రా అని చెప్పేసి ఏదో డ్రెస్ చేసుకొని వచ్చిరు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు లాగే ఉండాలి కదా ఎవరు మాకు నోటీస్ ఇచ్చిరా కనీసం మాకు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకోలేదా మున్సిపల్ పర్మిషన్ కి డబ్బులు కట్టుకోలేదా ఎల్ఆర్ఎస్ కి డబ్బులు కట్టుకోలేదా టైం ఇవ్వండి కనీసం కాల్ చేసే టైమింగ్ ఇవ్వని అడుగుతున్నాం అడిగే ఒక ఒక రెండు రోజులు టైం ఒక రోజు టైం ఇవ్వని అడుగుతుంటే కూడా మొత్తం గుంజ అవతలు పడేసి కూల పట్టేస్తున్నారు అర్థం గంటనే ఎంత నష్టం అయి ఉంటుంది దగ్గర దగ్గర మాకు పదిహేను ఇరవై లక్షలు నష్టం ఓన్లీ ఫర్నిచర్ నా షెడ్డర్లో మొత్తం లోపల ఫాల్ సీలింగ్ చేయించుకున్నాము పైన రేకులు వేసుకున్నాము బోర్ వేయించుకున్నాము వాటర్ ట్యాంక్ పైపులు ఎలక్ట్రిసిటీ చాలా లోపల కబోర్డ్స్ కీబోర్డ్స్ అన్నీ వేయించుకున్నాము మేము